అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి, నేను మీకు చెప్పాను కదా గోల్డ్ scheme అయితే ఓపెన్ చేసాము అనేసి. సో scheme కట్టడం కోసం అయితే ముకుంద జ్యువెలర్స్ లోని సుచిత్ర బ్రాంచ్ కి అయితే వచ్చామండి. ఎప్పుడు సోమాజిగూడ, కొత్తపేట వెళ్తున్నాం కదా. ముకుంద జ్యువెలర్స్ మనకి సోమాజిగూడ, కొత్తపేట, సుచిత్ర, Chandanagar, Kukatpally, అలాగే Hanamkonda, ఖమ్మంలో కూడా బ్రాంచెస్ ఉన్నాయండి. సో ఎప్పుడు అవే బ్రాంచెస్ చూస్తున్నాను కదా అనేసి ఈసారి అయితే నేను సుచిత్రలోని ముకుంద బ్రాంచ్ దగ్గరికి అయితే వచ్చానండి. సో ఇప్పుడైతే scheme అమౌంట్ పే చేస్తాను. అమౌంట్ పే చేయడానికి ముందు ముకుందాలో మనకి ఎవ్రీ వీక్ మంచి మంచి ఆఫర్స్ అయితే పెడతారండి. మరి ఈ మంత్, ఈ వీక్ ఏం ఆఫర్స్ ఉన్నాయో చూద్దామండి. అలాగే ముకుందాలో కలెక్షన్ కూడా చాలా బాగుంటది. ఒకసారి మనము కలెక్షన్ కూడా చూద్దాము.
Hi ma'am.
Hi అండి. అదే ముకుందాలో ఇప్పుడు లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ చూపిస్తారా ఒకసారి?
చూపిస్తాను మ్యామ్. మనకు రీసెంట్ గానే వచ్చాయి కలెక్షన్ అనేది. ఇలా వస్తాయండి. ఇది వచ్చేసి మనకు హారం అనేది కంప్లీట్ నక్షీలో ఇచ్చేసారు. లేట్ కూడా చాలా మనకు లైట్ వెయిట్ లో వస్తుంది. 38.3 గ్రామ్స్ నెట్ వెయిట్ లో వస్తుందండి. మీకు with red onyx stones combination ఇచ్చేసారు.
ఓకే అండి.
చాలా లైట్ వెయిట్ గా మీకు గ్రాండ్ లుక్ అయితే వస్తుంది.
ఓకే.
అలాగే ఈ నెక్ పీస్ చూసేస్తే మనకు లక్ష్మీ అమ్మవారి ఉంది చూడండి, చాలా డీటెయిలింగ్ గా సాలిడ్ ఫినిషింగ్ గా 34 గ్రామ్స్ నెట్ వెయిట్ వస్తుంది మేడం.
నెక్లెస్. అవునవును, అవునండి.
ఇదైతే మనకు రీసెంట్ గా లాంచ్ అయిన కలెక్షన్ మన ముకుందాలో.
అదే అదే. ఈ నెక్లెస్ చూసారండి ఎంత బాగుందని. నాకు మెయిన్ ఈ బాల్స్ లాగా వచ్చింది చూసారా, మొత్తం గోల్డ్ తోటి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అండ్ ఇది మనకి చూడడానికి చాలా హెవీగా కనిపిస్తుంది కదండి. ఇది 30 గ్రామ్స్ లో అయితే వస్తుందంట. ఒకసారి ఇది మేము ట్రై చేసుకోవచ్చు.
ఓకే, ఇందులో మనం నెక్లెస్ చూసేసుకుంటే మనకు ఈ నెక్లెస్ అనేది 29 గ్రామ్స్ లో నెట్ వెయిట్ వచ్చింది మేడం. ఇది వచ్చేసి మనకు డీప్ నక్షిలో విత్ యాంటీ పాలిష్ తో వస్తుంది అన్నట్టు.
ఓకే.
ఇది మనకు మధ్యలో సీజెడ్స్ కూడా ఇచ్చేసారు మనకు. అండ్ పోటాస్ కాంబినేషన్ విత్ కింద రెడ్ బాల్స్ అండ్ ఒకటే బీట్స్ ఇచ్చారు.
ఓకే.
మనకు చూడడానికి హెవీ అపియరెన్స్ ఉన్న వెయిట్ మాత్రం 29 గ్రామ్స్ లో లైట్ వెయిట్ వస్తుంది మేడం నెక్లెస్.
అవునండి.
అలాగే మనం హారం చూసేసుకున్నా ఇది కాసుల పేరు అండి. కాసుల పేరు విత్ లక్ష్మీదేవి లాకెట్.
కాసుల పేరు. అవును, చాలా బాగుంది.
చూడడానికి చాలా బాగుంటుంది. మనకు వెయిట్ వచ్చేసి మనకి 45 grams light weight, net weight 45 grams with మీకు కింద ఎమరాల్డ్ డ్రాప్స్ అనేది ఇవ్వడం జరిగింది.
అదే అదే
విత్ కింద పర్ల్స్ కూడా ఇచ్చారు దానికి.
అదే. ఇప్పుడు ఇదే కాసుల పేరులో మనకి మోడల్స్ ఇంకా చాలా డిఫరెంట్ మోడల్స్.
ఇంకా మీకు చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ కూడా ఉంటాయి. మీకు ఫుల్ టైప్ వస్తుంది, హాఫ్ టైప్ వస్తుంది, కంప్లీట్ ట్రెడిషనల్ లో కూడా వస్తుంది. వితౌట్ లాకెట్ తో, విత్ లాకెట్ తో మీకు ఆప్షన్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి మన దగ్గర.
ఓకే, చాలా ఎక్కువ ఉంటాయి. మన సబ్స్క్రైబర్స్ లో చాలా మంది నేను హారం కొనుక్కుంటాను అన్నప్పుడు కాసుల పేరు ట్రై చేయబాని అని అన్నారు కదండి. ముకుందాలో మనకి ఇలాంటి కాసుల పేరు టైపు హారాలు అయితే చాలా ఉంటాయండి. నేను రీసెంట్ గా ఇంకొక 2 బ్రాంచెస్ కి వెళ్ళినప్పుడు కూడా చూసాను అనమాట. నాకు అసలు ఈ మోడల్ చూసినప్పుడు చాలా బాగా నచ్చుతున్నాయి. చూసారా ఎంత బాగుందని.
ఇప్పుడు మనకి ఈ హారం ఎంత వెయిట్ ఉందండి?
ఈ హారం వచ్చేసి నెట్ వెయిట్ మనకు 46 గ్రామ్స్ లో వచ్చేస్తుంది madam.
46 grams with back chain
With back chain మనకు ఆప్షన్ అది, బ్యాక్ చైన్ కావాలంటే రిమూవ్ చేసుకోవచ్చు.
చేసేసుకోవచ్చు. చాలా బాగుంది.
ఓకే, ఇందులో మనం నెక్లెస్ అండ్ హారం ఈ సెట్ చూసుకుంటే నెక్లెస్ వచ్చేసి మనకు 28.7 గ్రామ్స్ లో ఉందండి.
ఓకే.
హారం వచ్చేసి 78 గ్రామ్స్ నెట్ వెయిట్ లో ఉంది. మనకి ఇందులో స్పెషాలిటీ ఏంటి అంటే మనకు అమ్మవారు ఉన్నారు చూడండి. అమ్మవారు అనేది ఐడియల్ డీటెయిలింగ్ 3D work లో వస్తుంది మీకు.
ఓకే.
ఇక్కడ మీకు హారంలో చూసేసుకుంటే ఒక సింహాసనంలో కూర్చున్నట్టు ఉంటుంది అమ్మవారు.
కూర్చున్నట్టున్నారు. ఓకే.
ఇది హారం చూసుకున్నా మనకు 3 లేయర్స్ లో చాలా హెవీ లుక్ వస్తుంది, లైట్ వెయిట్ రెండు కూడాను మనకు లైట్ వెయిట్ లోనే వస్తాయి.
3 లేయర్స్ హెవీ లుక్ వచ్చింది.
ఇది 29 గ్రామ్స్ ఉంది, ఇది వచ్చేసి మనకు 78 గ్రామ్స్ లో వచ్చేస్తుంది ఇది కొరల్ కాంబినేషన్.
ఓకే.
అండ్ కింద మనకు ఎంబ్రాయిడరీ బీడ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఓకే అండి. నెక్లెస్ వచ్చేసి 28 గ్రామ్స్ అండి.
28 గ్రామ్స్.
హారము 78 గ్రామ్స్.
హారం వచ్చేసి 78.
చాలా బాగుంది కదా.
అలానే మనం ఈ సెట్ చూసుకుంటే దీంట్లో వచ్చేసి మనకు హారం చూసేసుకుంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఇవ్వడం జరుగుతుంది.
అవునండి.
32.5 గ్రామ్స్ లో హారం ఇచ్చేసారండి.
Okay. Single layer.
Single layer with Lakshmidevi. చాలా సింపుల్ గా నీట్ గా మనకు యాంటిక్ పాలిష్ లో 32.5 గ్రామ్స్ లో నెట్ వెయిట్ ఇవ్వడం జరుగుతుంది.
Okay.
అదే మనకు నెక్లెస్ చూసుకుంటే 34.8 గ్రామ్స్ ఉంది నెట్ వెయిట్.
అదే.
నెక్లెస్ 2 లేయర్స్ లో వస్తుంది మనకు,
ఓకే. చూడండి, ఎవరైనా సింగిల్ లేయర్ విత్ లక్ష్మీదేవితో కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటిది అయితే ట్రై చేయొచ్చు. మనకి లైట్ వెయిట్ 32 గ్రామ్స్ లో వచ్చేస్తుంది.
చాలా లైట్ వెయిట్ లో 32.
నెక్లెస్ లో 2 లేయర్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ టైప్ అయితే ప్రిఫర్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇప్పుడు ముకుందాలో మనకి ఎప్పుడు మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి కదండి.
అవునండి,
మరి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా, ఏమైనా మంచి ఆఫర్స్ ఉన్నాయా?
మనకు వరలక్ష్మి వ్రతంకి ఆఫర్ అయితే చాలా మంచి ఆఫర్ ఉందండి. మనం ఈ ఆఫర్ లో ఎంతైతే గోల్డ్ తీసుకుంటామో అంత సిల్వర్ ఫ్రీ అండి.
ఓకే. ఆహా, అంత ఫ్రీ వస్తుంది.
ఎంత వెయిట్ ఆఫ్ గోల్డ్ తీసుకుంటామో అంత వెయిట్ సిల్వర్ అయితే ఫ్రీగా తీసుకోవచ్చు మీరు.
సపోజ్ ఇప్పుడు నేను ఒక నెక్లెస్ 30 గ్రామ్స్ లో తీసుకుంటే 30 గ్రామ్స్ సిల్వర్ నాకు మీరు ఇస్తారు.
30 గ్రామ్స్ ఆఫ్ సిల్వర్ అనేది ఫ్రీ ఇచ్చేస్తారండి
ముకుందాలో మనకి గోల్డ్ పైన మనం ఎంత వెయిట్ లో గోల్డ్ అయితే తీసుకుంటామో అంత వెయిట్ లో మనకి సిల్వర్ అయితే వస్తుందంటండి. సో దాంతో పాటు మీ దగ్గర ముకుందాలో ఎప్పుడు విఏ గురించి చెప్తారు కదా.
మనకు. అవునవును, మన ముకుంద అంటేనే మనకు లోయెస్ట్ విఏ ఉంటుంది. మన దగ్గర విఏ తీసుకుంటే జస్ట్ 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ కూడా ఉండవు.
ఓకే. 12% అదే
అలా మనకు విఏ 2 to 12% మధ్యలో వస్తుంది. ప్లస్ ఎంత వెయిట్ ఆఫ్ గోల్డ్ తీసుకుంటే అంత వెయిట్ ఆఫ్ సిల్వర్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
సిల్వర్ కూడా వస్తుంది. సో మనకి ఇప్పుడు చూసారండి, ఇది చాలా మంచి ఆఫర్ అండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కాబట్టి ఆఫర్ అయితే ఉంది. ఆఫర్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అండి?
మనకు ఆఫర్ వచ్చేసి ఈ రోజు అంటే ఆగస్ట్ 2 నుంచి 10th August వరకు ఆఫర్ ఉంది.
ఉంది. ఆగస్టు 2 నుంచి ఆగస్టు 10th వరకు ఆఫర్ ఉందంటండి. మనం ఎంత వెయిట్ లో గోల్డ్ అయితే తీసుకుంటామో అంత వెయిట్ లో మనకి సిల్వర్ కూడా వస్తుంది.
అంత వెయిట్
అంతేకాదండి, ముకుందాలో మనకి చాలా తక్కువ విఏతో దొరుకుతాయి ఏ ఐటమ్స్ అయినా, 2 to 12% మాత్రమే. మనం ఇంకా వేరే ఏ స్టోర్ కైనా వెళ్ళామనుకోండి, హెవీ డిజైన్ ఉంది, ఎక్కువ మేకింగ్ అవుతుంది అని ఇలా చెప్తారు. బట్ ఇక్కడ అలా ఉండదు, 2 to 12%.
ఇలా మనము నెక్లెస్ హారము వేసుకున్నప్పుడు వడ్డానం కూడా ట్రై చేస్తే చాలా బాగుంటారు కదండి. ఒకసారి వడ్డానాలు కూడా ఏమేమి ఉన్నాయో చూసి ఒకసారి అయితే దాని మీద ఏమైనా ఆఫర్స్ ఉన్నాయేమో తెలుసుకుందాము. గోల్డ్ పైన అయితే చెప్పారు కదండి హారము నెక్లెస్ ఇలాగా, వడ్డానాల పైన కూడా మీ దగ్గర ఏమైనా ఆఫర్స్ ఉంటే అవి కూడా మా ఆడియన్స్ ఒకసారి.
అవును, వడ్డానాల మీద కూడా ఆఫర్ ఉంది మేడం. ప్రజెంట్ అనేది మన ముకుందాలో వడ్డానం మేళా అనేది జరుగుతుందండి.
ఓకే అండి.
మనకు వడ్డానం అంటే ఏ ఏ డిజైన్ వడ్డానం తీసుకున్నా కూడాను విఏ అనేది ఫ్లాట్ 9.99% మాత్రమే.
ఓకే, ఎంత హెవీలో తీసుకున్నా మనకి
ఎంత హెవీ వర్క్మెన్షిప్ ఉన్నా కూడాను వేస్టేజ్ అనేది ఫ్లాట్ 9.99% మాత్రమే.
మాత్రమే పడుతుంది. మనం ఎంత హెవీ వడ్డానం తీసుకున్నా 9.99% పడుతుందంటండి.
అవును,
సో కొన్ని వడ్డానం మోడల్స్ చూద్దాం మనం.
ఈ వడ్డానం చూసేసుకుంటే మనం లక్ష్మీదేవి అమ్మవారిది వెయిట్ వచ్చేసి 107 గ్రామ్స్ వెయిట్ వస్తుంది నెట్ వెయిట్.
ఓకే
ఇది వచ్చేసి మనకు coral combination and red potas ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే అండి.
యాంటిక్ పాలిష్ లో ఉంటుంది మీకు. డీప్ నక్షిలో 107.5 గ్రామ్స్ వస్తుంది Net weight.
అవునా? Okay, ఇప్పుడు మనము దీనికి వెనక బ్యాక్ పెట్టుకోవడానికి
బ్యాక్ మీకు బ్యాక్ కావాలంటే గోల్డ్ బెల్ట్ కావాలంటే గోల్డ్ యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మన దగ్గర గోల్డ్ ప్లేటెడ్ లో సిల్వర్ బెల్ట్స్ కూడా దొరుకుతాయి.
ఓకే అండి.
మనకు వెనక సైడ్ గోల్డ్ అవసరం లేదు అనుకుంటే సిల్వర్ యాడ్ చేసుకోవచ్చు.
సిల్వర్ కూడా పెట్టుకోవచ్చు.
లేదంటే మనకు గోల్డ్ కావాలన్నా గోల్డ్ కూడా చేయించుకునే ఆప్షన్ ఉంటుంది. ఇదైతే without back belt 107 grams వస్తుంది.
107. ఇప్పుడు మనము గోల్డ్ కాదు సిల్వర్ కాదు అంటే మీరు థ్రెడ్ పెట్టిస్తారండి.
థ్రెడ్ కావాలంటే ఆ డోరీస్ యూస్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మనకి ఈ వడ్డానం పైన మనకి 9.99% వేస్టేజ్ అయితే ఉంటుందన్నమాట.
9.99% వేస్టేజ్ ఉంటుంది.
సో వడ్డానం చూసారు, చాలా బాగుంది.
మనకు ఇంకో మోడల్ చూసుకుంటే ఇది వచ్చేసి మనకు 104 గ్రామ్స్ లో ఉందండి. ఇది మనకు కంప్లీట్ లక్ష్మీదేవి ఐడల్స్ తో ఇచ్చేసారు వడ్డానం. Antique polish with green emeralds, green emerald beads అనేది ఇచ్చారు. మనకు వెయిట్ చూసేసుకుంటే 104.25 grams net weight ఉంది.
ఓకే,
మనకు లక్ష్మీదేవి అమ్మవారికి కింద మనకు మధ్యలో ఐడల్ వచ్చేసి చాలా బిగ్ సైజ్ లో ఎంబోజింగ్ అవుతుంది.
పెద్దది.
పైన వచ్చేసి మనకు కోరల్ అండ్ కోరల్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు.
అది.
టోటల్ గా మనకు లైట్ వెయిట్ లో చాలా హెవీ డిజైన్ అనేది అపియరెన్స్ వస్తుంది ఈ డిజైన్ అయితే. ఈ సెకండ్ వన్ చూసుకుంటే ఇది వచ్చేసి మనకు రాధాకృష్ణులతో వస్తుంది మేడం.
ఓకే.
రాధాకృష్ణులు వస్తారు మధ్యలో, సైడ్ కి వచ్చేసి మనకు పీకాక్ డిజైన్స్ అనేది ఇచ్చేసారు.
ఓకే.
ఈ వడ్డానంలో మనకు రెడ్ ఆనెక్స్ స్టోన్స్ అయితే ఇచ్చారు, కింద రెడ్ బీడ్స్ అయితే ఇచ్చేసారు. మనకు ఇది వచ్చేసి యాంటిక్ పాలిష్ కాకుండా నార్మల్ గా టెంపుల్ పాలిషింగ్ లో అయితే ఇచ్చారు. మనకు దీనికి వెయిట్ చూసేసుకుంటే
అటు.
ఇది కూడా సేమ్ అరౌండ్ ఒక 100 గ్రామ్స్ లో 104 గ్రామ్స్ అలా వస్తుందండి మీకు.
ఓకే, అవునండి.
చాలా బ్యూటిఫుల్ డిజైన్ అనేది ఉంటుంది మీకు. Without any antique polish, just temple finishing లో వస్తుంది.
అదే అదే చూసారండి, ఈ వడ్డానం పైన ఇచ్చిన ప్రతి ఫినిషింగ్ చాలా క్లియర్ గా ఇస్తారు. మనకి రాధాకృష్ణుడి షేప్ అయితే చాలా బాగా తెలుస్తుంది.
నాకు నార్మల్ గా వడ్డానం అంటే లక్ష్మీదేవి అలా రెగ్యులర్ గా ఉంటాయి కదా, ఇందులో వచ్చేసి మనకు రాధాకృష్ణులతో తీసుకున్నారు అన్నట్టు.
అలా ఉంటారు, కానీ ఇప్పుడు రాధాకృష్ణులు అయితే వచ్చారనమాట.
చాలా బాగుందండి.
ఈ డిజైన్ చూసేసుకుంటే ఇది వచ్చేసి మనకు ఫుల్ బెల్ట్ వడ్డానం అండి.
ఫుల్ బెల్ట్ బెల్ట్ వస్తుంది.
కంప్లీట్ గా బెల్ట్ వచ్చేస్తుంది. మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారిది లాకెట్.
లక్ష్మీదేవి.
ఈ లాకెట్ కూడా మీకు అనేది చేంజబుల్ లాకెట్ ఉంటుందండి.
ఓకే
ఆప్షన్ మీకు 2 in 1 law use చేసుకోవచ్చు.
ఓకే ఆహా ఓకే
మీకు ప్లెయిన్ బెల్ట్ కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు, విత్ లాకెట్ తో తీసుకోవచ్చు, లేదంటే మనకు లాకెట్ తీసి సపరేట్ గా లాకెట్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
తీసేసి యూజ్ చేసుకోవచ్చు.
ఆ ఆప్షన్ కూడా ఉంటుంది.
అంటే మనం ఇప్పుడు ఈ లాకెట్ ని ఏ బ్లాక్ బీడ్స్ చైన్ కి
అంటే మీకు బ్లాక్ బీడ్స్ చైన్స్ కానీ లేకుంటే పెద్ద పెద్ద పర్ల్స్ చైన్స్ ఉంటాయి కదా ముత్యాల దాంట్లో, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం దీనికి వెయిట్ చూసేసుకున్నా కూడాను 127 గ్రామ్స్ నెట్ వెయిట్ వస్తుంది Complete set
అదే అదే అండి. ఇప్పుడు అందరూ ఇలాగ హెవీ మోడల్స్ ని ఇష్టపడరు కదండి, కొంతమంది ప్లెయిన్ గా ఉంటే బాగుండు అనేసి అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఇలాంటి మోడల్ కి అయితే వెళ్ళొచ్చు. ఇది మనకి కంప్లీట్ బెల్ట్ ఇలా వస్తుంది అనమాట, ప్లెయిన్ బెల్ట్.
ఫుల్ బెల్ట్
మనకు ఓన్లీ ప్లెయినే కావాలి అనుకుంటే ఈ లాకెట్ ని రిమూవ్ చేసేసి ఓన్లీ ప్లెయిన్ వడ్డానం కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అంట.
ప్లెయిన్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
బాగుంది కదా, 2 in 1 కింద యూజ్ చేసుకోవచ్చు ఈ మోడల్ అయితే. చాలా బాగుందండి. ఇప్పుడు మీ దగ్గర గోల్డ్ పైన ఆఫర్ ఉంది, వడ్డానాల పైన కూడా మీరు ఆఫర్ చెప్పారు, అలా డైమండ్స్ పైన కూడా ఏమన్నా ఉందా?
డైమండ్స్ మీద కూడా ఆఫర్ ఉన్నాయి.
ఒకసారి డైమండ్స్ చూద్దాం.
డైమండ్ మీద కూడా నడుస్తుంది. డైమండ్ కూడా చూద్దాం ఒకసారి.
ఇప్పటి వరకు మనము గోల్డ్ అయితే చూసాం కదండి. ఇప్పుడైతే నేను డైమండ్స్ చూడడానికి అయితే వచ్చాను. ఇదంతా డైమండ్ సెక్షన్ అనుకుంటుంది. చూసారా ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయని. ఇప్పుడు ముకుంద జ్యువెలర్స్ లో మనకి డైమండ్ మేళా కూడా రన్ అవుతుందంట. సో ఆఫర్ డీటెయిల్స్ ఏంటి, మోడల్స్ ఏమున్నాయి అన్నది కూడా చూద్దామండి.
కూడా మనకు మన ముకుందాలో మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయండి. ఈ డిజైన్ మనం డైమండ్ లో చూసేసుకుంటే ఇది మనకు బ్రైడల్ వేర్ కి చాలా హెవీ లుక్ అపియరెన్స్ అనేది వస్తుంది. మనకి ఇందులో వెయిట్ చూసేసుకుంటే 156 గ్రామ్స్ నెట్ వెయిట్ అనేది వస్తుంది మేడం.
ఓకే
ఇందులో మనకు కంప్లీట్ గా VVS clarity EF colour diamonds అయితే వస్తాయి. మనకు డైమండ్స్ లోనే అదే ఫస్ట్ గ్రేడ్ అన్నమాట.
ఓకే
ఇందులో మనం ఈ డిజైన్ పరంగా చూసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకు మల్టిపుల్ ఆప్షన్స్ లో యూజ్ అవుతుంది. ఈ లేయర్ ఒకటి మనకు డిటాచ్ గా సపరేట్ యూజ్ చేసుకోవచ్చు, ఈ లేయర్ ఒకటి సపరేట్ యూజ్ చేసుకోవచ్చు, అలాగే ఈ లాకెట్ కూడా సపరేట్ గా మనం యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
ఓకే ఓకే
ఇందులో మనకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. అలాగే మనకి ఈ స్టోన్స్ ఏదైతే ఉన్నాయో ఈ స్టోన్స్ అన్ని కూడాను మనకు చేంజబుల్ వస్తాయి అన్నట్టు.
చేంజబుల్.
మీకు ఇంకో కలర్ లా కూడా చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
అండ్ ఇది లాకెట్ మీరు తీసి సపరేట్ గా కావాలంటే సపరేట్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
సపరేట్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఏమైనా చైన్స్ లో కానీ అలా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ బ్లాక్ చైన్ మనకి గోల్డ్ అండి.
ఇది మనకు ఇది బ్యాక్ చైన్ కూడా గోల్డ్ మీకు. డైమండ్ లో వితౌట్ చైన్ ఆప్షన్ అయితే మనకు రాదు కదా, చైన్ తోనే బాగుంటాయి.
ఆహా
సపరేట్ గా మనకు ఇవి రెండు లేయర్స్ ఉన్నాయి కాబట్టి మనకు రెండు చైన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది బ్యాక్ సైడ్ అనేది.
ఓకే అవును, అదే అదే
అలా మీకు హెవీగా చాలా బాగుంటుంది.
అదే అండి, చాలా హెవీగా ఉంది.
అలాగే మనం ఇందులో డైమండ్ చూసుకున్నా కూడా డైమండ్స్ వచ్చేసి 19 క్యారెట్స్ అనేది డైమండ్స్ ఇవ్వడం జరిగిందండి.
ఓకే
మనకు మన దగ్గర ముకుందాలో డైమండ్స్ కి మీకు వివిఎస్ క్లారిటీ ఈఎఫ్ కలర్ ఉంటుంది కదా, అది విత్ ఐజిఐ సర్టిఫైడ్ అనేది ఉంటుంది అన్నట్టు. మనకు సర్టిఫికేట్ కూడా ఇస్తారు మీకు వీటితో పాటు.
ఓకే, మనకి సర్టిఫికెట్ కూడా ఇస్తారు ఇది కొన్నప్పుడు. ఇది కొన్ని కొంతకాలం యూజ్ చేసాక మాకు ఇది పింక్ కలర్ స్టోన్ కావాలన్నా మీరు మారుస్తారా?
ఇప్పుడు మనకు విత్ దీంతోనే వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మీరు ప్రోడక్ట్ పర్చేస్ చేసుకున్నప్పుడు ఈ స్టోన్స్ తో పాటు ఇంకో చేంజబుల్స్ కూడా మేము ఎక్స్ట్రాగా ఇస్తాం అన్నట్టు.
ఓకే, మాకు మేము పెట్టేసుకోవచ్చు ఆ స్టోన్.
అలా మీకు మేము విత్ స్క్రూ ఉంటుంది మీకు బ్యాక్ సైడ్, మీరు తీసేసి మీరు పెట్టేసుకోవచ్చు సింపుల్ గా.
ఓకే, పెట్టేసుకోవచ్చు. చూసారండి, ఫస్ట్ టైం అయితే నేను డైమండ్ కలెక్షన్ చూస్తున్నాను. ఈ స్టోన్ వచ్చింది కదండి, ఇది చేంజబుల్ అంట. మనం కొన్నప్పుడే వాళ్ళు ఇంకా స్టోన్ కూడా ఇస్తారంట మనకి.
ఎక్స్ట్రా స్టోన్స్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇస్తారు.
అది మీకు కావాలి, మీకు మీరు మ్యాచింగ్ ని బట్టి, అంటే 2 కలర్స్ వస్తాయి, మీకు మ్యాచింగ్ ని బట్టి చేంజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
అన్ని కలర్స్ వస్తాయండి? ఓకే, అదే మనం సపోజ్ గ్రీన్ సారీ అయితే ఇది ఉంచేసుకోవచ్చు, లేదు అనుకుంటే రెడ్ అయితే మార్చుకోవచ్చు.
చేంజబుల్ రెడ్ శారీ అంటే రెడ్ కలర్ చేంజ్ చేసుకోవచ్చు. అలా
బాగుంది ఆప్షన్. ఇది మళ్ళీ డిటాచబుల్ అంటండి. నెక్లెస్ ఒకటే కావాలంటే నెక్లెస్ కింద వాడుకోవచ్చు, లేదు మాకు ఇది ఒక్కటే పెట్టుకుంటాము, ఇది ఏమైనా నల్ల పూసలకి అలాగా
సపరేట్ ఆ చైన్స్ లో సింపుల్ గా యూజ్ చేసుకోవాలన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు.
లాకెట్ కింద యూజ్ చేసుకోవచ్చు. దీన్నే మనం పాపడి బిళ్ళలాగా ఇక్కడ పెట్టుకునేలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
పాపిడి బిళ్ళ కూడా యూజ్ చేసుకోవచ్చు,
చాలా బాగుంది. ఒకటి తీసుకుంటే మనకి చాలా విధాలుగా ఉపయోగపడిపోతుంది.
చాలా విధాలుగా ఉపయోగపడుతుంది.
All in one.
అవును. అలాగే మనం ఇది చూసుకుంటే ఇది వచ్చేసి మనకు సింపుల్ గా అన్నమాట.
Simple.
మనకు అంత బడ్జెట్ లేదు, చిన్న ఒక 4-5 లాక్స్ బడ్జెట్ లో అయితే ఇది మీకు బెస్ట్ ఉంటుంది.
అవును.
దీంట్లో కూడా మనకు చేంజబుల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
అయితే డిటాచబుల్ లాకెట్ వస్తుంది. మనం ఇందులో వెయిట్ చూసేసుకుంటే మీకు వచ్చేసి ఇది నెట్ వెయిట్ వచ్చేసి 39-40 గ్రామ్స్ వస్తుందండి.
ఓకే.
Around 40 grams with yellow finishing లో వస్తుంది అన్నట్టు.
Okay. ఓకే.
ఇది కూడా same VVS clarity diamonds with IGI certified అనేది వస్తుంది మీకు.
అదే సింపుల్ గా, చాలా సింపుల్ ఇష్టపడతారు కదండి కొంతమంది, ఆఫీస్ కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్ గోయింగ్ పిల్లలు, లేకపోతే మన ఇంట్లో చిన్న పిల్లలకి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి సింపుల్ గా మనము ప్రిఫర్ చేయొచ్చు. ఇది కూడా మనకి డిటాచబుల్ అంట. మనకు ఓన్లీ నెక్లెస్ ఒకటి పెట్టుకోవాలి అనుకుంటే ఇది రిమూవ్ చేసేసుకోవచ్చు, లేదా ఇలా రెండు విధాలుగా పెట్టుకోవచ్చు. ఇది కూడా మనకి స్టోన్ మార్చుకోవచ్చు అంట.
అది కూడా చేంజబుల్ తో వస్తుంది మీకు.
చాలా బాగుంది.
అలాగే ఈ డిజైన్ చూసేసుకుంటే మనం ఇంతకు ముందు ఒక ఎల్లో పాలిషింగ్ లో చూసాం కదా, అవి వచ్చేసి మనకు ట్రెడిషనల్ గా వస్తాయి. ఇది అనేది మనకు ఫ్యాన్సీలో యూనిక్ ప్యాటర్న్ ఉంటుందండి. ఇది మనకు రోజ్ గోల్డ్ తో ఇవ్వడం జరుగుతుంది. 44 గ్రామ్స్ వస్తుంది వెయిట్ వచ్చేసి, With VVS clarity EF colour అనేది డైమండ్స్.
okay.
దీంట్లో కూడా మనకు చేంజబుల్ అండ్ డిటాచబుల్ లాకెట్ వస్తుంది.
స్టోన్ వస్తుంది. ఓకే అండి.
మన ముకుందాలో ఏంటంటే ఇప్పుడు ఇన్ కేస్ మీరు డిటాచ్ చేశారనుకోండి, ఇక్కడ మీకు ఎంప్టీగా అయిపోతుంది కదా, అలా అవ్వకుండా ఇది మీకు సైడ్ కి ఎలా అంటే ఈ డ్రాప్స్ ఉందో ఈ డ్రాప్ అనేది మీకు ఎక్స్ట్రా ఇస్తారు అక్కడ.
ఎక్స్ట్రా ఇస్తారు.
అవును,
ఓకే, అవును. మరి తీసేస్తే ఏది ఇరిగిపోయినట్టుగా అలా కనిపిస్తుంది కాబట్టి మనకి ఇలాంటిది ఎక్స్ట్రా ఇస్తారంటండి.
ఇరిగిపోయినట్టు కనిపిస్తుంది కదా, ఒక డ్రాప్ అనేది ఎక్స్ట్రా మీకు యాడ్ చేస్తారు, చిన్న డ్రాప్.
బాగుంది. అలా ఉంది అని చెప్పారు అంతే నాతో.
ఇప్పుడు ఇంతకుముందు కామెంట్లు కేపీహెచ్లో ఒక వీడియో చేస్తున్నారు, దానికి కష్టం కామెంట్లు చూస్తే నవ్వి నవ్వి వస్తావు. ఇంతకుముందు నెక్లెసెస్ చూసాం కదా, ఇది చోకర్ అన్నట్టు.
ఓకే. ఓకే.
చోకర్ లో మీకు చాంద్ బాలీస్ ఉంటాయి కదా, ఆ డిజైన్ అనేది తీసుకోవడం జరిగింది. ఇది కూడా మనకు ఎల్లో పాలిష్ లోనే వెయిట్ వచ్చేసి 107 గ్రామ్స్ ఉందండి. ఇది ఎల్లో పాలిష్ లో మీకు డైమండ్స్ అనేది 10.89 క్యారెట్ వచ్చారు దీంట్లో.
ఓకే.
చూసేసుకుంటే అందులో మనకు ఒక 2 స్టోన్స్ చేంజబుల్ ఉన్నాయి కదా, ఇందులో అలా కాకుండా ఈ ఏవైతే స్టోన్స్ ఉన్నాయో అన్ని స్టోన్స్ అనేది చేంజబుల్ వస్తాయి మీకు.
అవును. అన్ని చేంజ్ చేసుకోవచ్చు. ఓకే.
అన్ని చేంజ్ చేసుకోవచ్చు. మీకు ఇంకో కలర్ వస్తుంది, రెడ్ కలర్, ఆ కలర్ ఆప్షన్ అనేది మీకు ఉంటుంది అన్నట్టు.
ఓకే, ఉంటుందన్నమాట. ఇలా సింగిల్ గా ఒక్కటేసుకున్నా కూడా మనకి లుక్ చాలా బాగుంటుంది.
ఇలా వస్తుంది లుక్ చాలా అపియరెన్స్, హెవీ అనేది వస్తుంది.
ఇది డైమండ్ చోకర్ అంటండి. నేనైతే ఫస్ట్ టైం చూసాను డైమండ్ చోకర్ ని. బాగుంది కదా మోడల్ అయితే.
అలాగే ఈ సెట్ చూసుకోండి. ఈ సెట్ మనకు చాలా సింపుల్ గా హెవీ లుక్ అపియరెన్స్ వస్తుంది.
ఓకే.
నెక్లెస్ చూసుకున్న, హారం చూసుకున్న, హారం కూడాను మనకు 3 in 1 law use చేసుకోవచ్చు అన్నట్టు.
ఆహా.
ఇందులో కూడా అన్నిట్లో మనకు లాకెట్ అనేది డిటాచబుల్ ఇచ్చారు కదా, దీంట్లో కూడాను అలాగే ఇచ్చారు మీకు డిటాచబుల్ విత్ 2 లేయర్స్.
ఓకే.
ఈ 2 లేయర్స్ కూడా మీరు డిటాచ్ చేసుకోవచ్చు.
2 లేయర్స్. ఓకే.
ఇది చిన్న లేయర్, ఇది డిటాచ్ చేసుకొని మీరు దీనికి ఏమైనా ఈ పెన్నెంట్ అంటే మన కిందది పెన్నెంట్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఆ పెండెంట్ ని అటాచ్ చేసుకోవచ్చు. ఓకే.
అండ్ ఇది కూడా మనం డిటాచ్ చేసుకోవచ్చు. ఇది డిటాచ్ చేసి ఒక సింగిల్ లేయర్ లా కూడా ఇది చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. అదేలే.
మీకు పెన్నెంట్ కూడా డిటాచ్ చేసుకోవచ్చు.
ఇలా అదే అదే.
విత్ అన్నిటికీ చేంజబుల్స్ వస్తాయి మీకు, చేంజబుల్.
చూసారండి ఇది.
ప్లస్ దీనికి ఈ లాకెట్ తీసుకొని మీకు యూ షేప్ హారం లా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలాంటి దీనికి ఎక్స్ట్రా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఎక్స్ట్రా ఇస్తారా?
ఇది తీసేసి యూ షేప్ హారం లా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. యూస్ చేసుకోవచ్చు. దీని నుంచి ఇక్కడ టిక్కా లాగా కూడా వాడుకోవచ్చు.
మీకు చాలా బ్యూటిఫుల్ గా కలర్ కూడా వాడుకోవచ్చు. మీకు మల్టిపుల్ ఆప్షన్స్ అనేది ఉంటాయి మన ముకుందాలో.
అవును.
వెయిట్ కూడా మనకు హారం చూసేసుకుంటే మీకు 124 గ్రామ్స్ నెట్ వెయిట్ ఇచ్చారు మేడం.
ఓకే అండి.
నెక్లెస్ చూసేసుకుంటే 45 గ్రామ్స్.
45 Mukunda Jewellers లో చూడాలే కానండి, మనకు ఓపిక ఉండాలి కానీ వాళ్ళు చూపిస్తూనే ఉంటారు. వీళ్ళ దగ్గర అన్ని మోడల్స్ అయితే ఉంటాయి. నేను డైమండ్ మేళా ఉంది అనేసి విన్నానండి.
అవునండి, అవును.
అసలు ఏంటి ఆఫర్?
మనకు డైమండ్ మేళా ఏంటిదంటే మనకు డైమండ్ మీద మీరు ఏదైతే మేకింగ్ చార్జెస్ పెడతారో, మనం ఏదైతే మేకింగ్ చార్జెస్ ఉంటుందో ఆ మేకింగ్ చార్జెస్ లో ప్రెసెంట్ వచ్చేసి ఫ్లాట్ 50% ఆఫర్ ఉందండి.
ఓకే.
డైమండ్ మేళా అనేది flat 50% on making charges. మనకు నార్మల్ గా డైమండ్ లో అనేది వేస్టేజ్ ఉండదు, మేకింగ్ ఉంటుంది. ఆ మేకింగ్ లో ఫ్లాట్ 50% ఆఫ్ డైమండ్ మేళా.
ఓకే. ఇలా ఈ ఆఫర్ మనకి ఎన్ని రోజులు ఉంటుందండి?
ఈ ఆఫర్ కూడా సేమ్ అండి, మనకు ఆగస్ట్ 2 నుంచి ఆగస్ట్ 10th వరకు అయితే ఉంది.
10th వరకు ఉంది ఆఫర్,
ఈ ఆఫర్ వచ్చేసి మనకు అన్ని ముకుంద బ్రాంచెస్ లో అవైల్ చేసుకోవచ్చు.
అవైలబుల్ గా ఉంది.
మీరు కావాలంటే మనకి మన ముకుందాలో వచ్చేసి ఆన్లైన్ పర్చేసింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఓకే.
మన ముకుంద ఆన్లైన్ నెంబర్స్ కి కాంటాక్ట్ చేసి మీరు ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే. ఓకే ఉంది. ఓకే అండి. అప్పుడు మేము ఆన్లైన్ లో ఎవరైనా అప్రోచ్ అయితే మీరు ఫొటోస్ పంపించమంటే పంపిస్తారు.
ఫొటోస్ కూడా పంపిస్తారు. మీకు కావాలంటే ఆన్లైన్ త్రూ కూడా మీకు పార్సల్ అనేది వచ్చేస్తుంది.
ఓకే, వచ్చేస్తుంది. మీరు డైరెక్ట్ గా ముకుంద జ్యువెలర్స్ ని విజిట్ చేసేంత టైం లేదు అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తానండి. వాళ్ళకి మీరు వాట్సాప్ లో గనక మీకు నచ్చిన మోడల్ ని స్క్రీన్ షాట్ పంపించి ఆ ఫోటో పంపించి అడిగితే మీకు ఇంకా అలాంటివి చాలా మోడల్స్ అయితే ముకుంద జ్యువెలర్స్ వాళ్ళు మీకు పంపిస్తారు. సో మీరు అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆన్లైన్ త్రూ సెలెక్ట్ చేసుకున్నది మీకు డైరెక్ట్ ఇంటికి కూడా పంపిస్తారు. లేదు అంటే మనకు ముకుంద జ్యువెలర్స్ Hyderabad లో చాలా బ్రాంచెస్ ఉన్నాయండి. మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి అయితే రావచ్చు. డైమండ్ మేళా ఏంటి, అలాగే గోల్డ్ ఆఫర్ చెప్పారు కదండి. మనం ఎన్ని గ్రామ్స్ గోల్డ్ కొంటే అన్ని గ్రామ్స్ వెయిట్ సిల్వర్ అయితే వస్తుంది కదా, ఆ ఆఫర్ ఒకటి. అలాగే వడ్డానం మేళా, ఈ మూడు ఆఫర్స్ మనకి Hyderabad లో ఏంటి, అలాగే ఖమ్మం, Hanamkonda లో ఉన్న అన్ని ముకుంద బ్రాంచెస్ పైన వర్తిస్తుందండి. ఈ ఆఫర్ మనకి ఆగస్టు 2 నుంచి ఆగస్టు 10th వరకే ఉంది. సో అందరూ ఈ ఆఫర్ అయితే యూటిలైజ్ చేసుకోండి. ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా.
Mukunda Jewellers లో మనకి శ్రావణ సంబరాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. గోల్డ్ కొనండి, సిల్వర్ని ఫ్రీగా పొందండి. అలాగే వడ్డానం మేళా కూడా ఉంది, డైమండ్ మేళా కూడా ఉందండి. ఇవన్నీ మనకి ఆగస్ట్ 2 నుంచి 10th వరకు మాత్రమే ఉంది. ముకుంద జ్యువెలర్స్కి నేను చెప్తున్నాను కాదు కానీ ఒక్కసారి ఏదో ఒక బ్రాంచ్కి విజిట్ చేసి అక్కడ ఉన్న ఆర్నమెంట్స్ మోడల్స్ అయితే చూడండి. మీరైతే ఇంకా రిపీటెడ్గా ప్రతి షాపింగ్కి ముకుంద జ్యువెలర్స్కే వెళ్తారు. ఇక్కడ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే ఉంటుందండి. అలాగే మనకి వియ్యే కూడా చాలా తక్కువ అయితే పడుతుందన్నమాట. చాలా డిఫరెంట్ మోడల్స్ని, రకరకాల యూనిక్ మోడల్స్ని మీరు ఇక్కడ చూడొచ్చండి. అలాగే డైమండ్ జ్యువెలరీ కూడా నేను ఫస్ట్ టైం ఇక్కడైతే చూసాను, చాలా బాగా నచ్చింది నాకైతేని. ఇంక ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం వచ్చిన మెయిన్ పని ఏంటి, scheme కట్టడానికి కదండి. సో స్కీమ్కి అయితే అమౌంట్ అయితే పే చేసేసాము. 10,000 పే చేస్తుంటే మనకి ఇప్పుడు 1 గ్రామ్ అలా వస్తుందండి. సో ఇలాంటి స్కీమ్స్ కట్టుకుంటేనే మనం బంగారం కొనుక్కోగలమని అనిపిస్తుంది అనమాట. ఇప్పటికి 3 మంత్స్ అయితే అయ్యిందండి. ఇంకా ఇంకొక scheme అక్షయ పాత్ర లాంటిది కూడా ఓపెన్ చేసి 2 జతలు ఇయర్ రింగ్స్ అయితే తీసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇంకా మా ఫ్రెండ్ పావని కూడా ఇక్కడికి షూటింగ్ పర్పస్ మీద వచ్చిందంట. తను కూడా కలిసి మాట్లాడుకుని ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. I hope ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీరంతా కూడా ఈ శ్రావణ సంబరాల ఆఫర్స్ ముకుందాలు అవైలబుల్గా ఉంది కదండి, యూటిలైజ్ చేసుకోండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye.